హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి చికెన్ గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. రోటీసు చపాతీల్లోకి కమ్మగా ఉండేటటువంటి వెన్నపూసలా కరిగిపోయేటటువంటి గ్రేవీ ఉంటే చాలా బాగుంటుంది కదా. అలాగే బిర్యానీస్లో కూడా చాలా బాగుంటుంది. మరి అలాంటి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి దీన్ని తయారు చేసుకోవటం కోసం నేను 1 కేజీ వరకు కూడా చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసేసుకొని నిమ్మరసం పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇలా ఫ్రిడ్జ్లో కనీసం అరగంట సేపు పెట్టుకున్నట్లయితే మనకి చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నాను. దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకొని ఈ చికెన్ ముక్కల్ని మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. మూత అనేది పెట్టకుండా ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఈ ముక్కలన్నింటినీ కూడా వేయించుకున్నట్లయితే దీంట్లో నుంచి వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుందండి. తర్వాత ఈ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయిపోయి వేగుతాయి అన్నమాట. ఇవి వేగే లోపల మనం మిక్సీ జార్ తీసుకొని మసాలాని రెడీ చేసుకుందాము. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు లేదా 7-8 వరకు కూడా జీడిపప్పుని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా పుచ్చ విత్తనాలను వేసుకోండి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ కిలో వరకు చెప్తున్నాను కాబట్టి మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే వీటిని డబుల్ చేసుకోండి. దీంట్లో 2 ఇంచుల వరకు కూడా దాల్చిన చెక్కని చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 8 నుంచి 10 వరకు లవంగాలు, ఇంకా ఒక యాలుక్కాయ. మీ దగ్గర ఉన్నట్లయితే 1 టేబుల్ స్పూన్ వరకు కూడా గసగసాలని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. వీటన్నిటిని ఒకసారి కొంచెం పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 2 పచ్చిమిర్చిని, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా చేసుకున్నవి, అలాగే 3 మీడియం సైజు టమాటాలని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. మీకు అవసరం పడితే కొంచెం నీళ్లు యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే నీళ్లు ఏమీ వేయలేదండి. నాకు ఈ విధంగా పేస్ట్ అనేది వచ్చింది. చాలా మెత్తగా మనం చేసుకున్నట్లయితే మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే టెక్స్చర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ లోపల మన చికెన్ ముక్కలన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. చూడండి, ముక్కలన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. సో ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ఈ చికెన్ ముక్కల్ని మనము పసుపు వేసి వేయించుకోవటం వల్ల నీచు వాసన అంతా కూడా వెళ్ళిపోతుందండి. చాలా చక్కగా మంచి రంగులో కూడా వచ్చేసాయి. ఇప్పుడు అదే కడాయిలో మిగిలిపోయినటువంటి నూనెలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ముద్ద మొత్తాన్ని కూడా వేసుకోవాలి.
ముందైతే ఒక చుక్క నీళ్ళు కూడా కలపకుండా మసాలా ముద్దని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ స్టేజ్లో మనం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ అడుగు అంటకుండా, అంటే అడుగు మాడకుండా ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేయించుకోవాలి. ఈ మసాలా ముద్దతో పాటుగా మనకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే మనకి ఈ విధంగా నూనె అనేది అంచులు వెంబటి తేలుతుందండి. అప్పుడు మాత్రమే మనకి ఈ మసాలా అంతా కూడా చక్కగా వేగిపోయిందని అర్థము. చూడండి, మనకి లైట్గా రంగు మారింది, అలాగే నూనె అనేది పైకి తేలుతుంది. దీనికి కనీసం 5 నిమిషాల సమయం అనేది పడుతుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి పెట్టేసేసుకొని రుచికి తగినంతగా ఉప్పు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండుకారము, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్రను వేసుకొని ఈ మసాలాలను కూడా ఒక్క సెకండ్ పాటు కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వీటిని వేయించుకోవటం వల్ల మంచి వాసనే కాదండి, చాలా చక్కని రుచి అనేది కూడా వస్తుంది ఈ కూరకి. ఆ తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు తీసుకోవాలండి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి ఈ గ్లాస్ నీటిని తీసుకొని తొలిపి పోసుకుంటున్నాను. ఈ నీళ్ళు అనేవి మీరు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా తీసుకోండి, మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా తీసుకోవాలి. దీన్ని ఒకసారి మొత్తం బాగా కలిపి పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలన్నిటినీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా గరిటెతోటి ఈ విధంగా సర్దుకొని గ్రేవీతో పాటుగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకి ఈ ముక్కలన్నీ కూడా మసాలాల్ని పీల్చేసేసుకొని చాలా రుచిగా తయారవుతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల తర్వాత మనం చూసినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది, నూనె అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజీలో మనం దీనికి ఇంకొంచెం రుచి ఇవ్వడానికి 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర క్రీమ్ కనుక లేనట్లయితే పాల మీద మీగడని తొలకలు లేకుండా చిలికి వేసుకోవచ్చండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిగి పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా కసూరి మేతిని కలుపుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీ అనేది గ్రేవీతోటి చాలా గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా కనుక మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.